కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటిస్తున్నాము. సాదిక్ అన్న ఈ ఈరోజు రేపటి నుంచి ఇంకా పార్టీ కార్యక్రమంలో ముమ్మరంగా పాల్గొని పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం. మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా గోపిని ప్రకటిస్తున్నాం. మెడికల్కి సంబంధించిన ఏదైనా కానీ అసోసియేషన్ని బలోపేతం చేసే విధంగా గోపి కృషి చేయాలి.
నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్గా నియమించినందుకు మన సుశీల్ గారికి, శశిప్రీతం రెడ్డి గారికి ధన్యవాదములు. షర్మిల గారి షర్మిల గారి రాకతో కాంగ్రెస్ పార్టీలో కొత్తగా ఉత్సాహం ఉంది. నేను ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి గమ్మున ఉన్నాను. నా కష్టం చూసి సుశీల్ గారు, విష్ణుప్రీతం రెడ్డి గారు పిలిచి నలభై రెండో డివిజన్ ఇన్ఛార్జ్గా నియమించినారు. డి డివిజన్లో సమస్యలను తీరుస్తానని, సమస్యలు దండిగా ఉన్నాయి, పార్టీ దృష్టికి తెచ్చి ఫ్యూచర్లో అన్నీ చేస్తానని మనవి చేసుకున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి గాను నలభై రెండవ డివిజన్ నుంచి సాదిక్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం, వారి యొక్క బంధుమిత్రులతో అందరితో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషదాయకం. చా ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న గత ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా వ్యాపారాలు చేసుకుంటూ ఉండే సాదిక్ గారిని రెండు రోజుల క్రితం సుశీల్, మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, పిలుచుకొని రావడం, వారితో మాటలు జరిగి చెప్పాను, కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ ఏంది, మీరు కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేస్తే ఎంతో విలువ ఉంటుంది, రాబోయే కాలంలో మీకు ఇంకా అద్భుతమైన పదవులు వస్తాయని తెలియజేయడం, దానికి వారు ఒప్పుకొని అంగీకరించి కాంగ్రెస్ పార్టీలో చేరతాను, కష్టపడతాను, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలి, మనం అందరం కష్టపడాలనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా సంతోషదాయకం. అలాగే ఈరోజు నలభై రెండవ డివిజన్లో స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా సాని సాదిక్ గారు చెప్పారు. వాటన్నిటి గురించి కూడా మనం పోరాడాల్సిన సమయం ఉంది. ఇన్ని రోజులు కొంచెం స్తబ్దుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ముందుకు ఇక పరిగెత్తబోతోంది. షర్మిల గారి చేరికతో రోజు కూడా పార్టీలో చేరికలు ఉన్నాయి. ప్రతి కార్యక్రమానికి కూడా అత్యధికంగా జనాలు పాల్గొనడం నిజంగా ఇవన్నీ చూస్తుంటే శుభ పరిణామాలే. రాబోయే కాలంలో శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఆరంగేటం, ముప్పై నుంచి యాభై స్థానాలు గెలుపు, అలాగే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రాహుల్ గాంధీ ప్రధాన మంత్రి కావడం తథ్యం. రాష్ట్రంలో కూడా ఇప్పటి వరకు ఏ మహిళ ముఖ్యమంత్రి కాలేదు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల గారు ముఖ్యమంత్రి కూడా కాబోతారు. ఒక మహిళ రాష్ట్రాన్ని కాబోయే కాలంలో ముఖ్యమంత్రి అవుతారనేది కూడా తెలియజేసుకుంటూ సాదిక్ గారికి, అలాగే కడప మెడికల్ విభాగానికి సంబంధించి గోపి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలో మెడికల్ విభాగానికి సంబంధించి నగర అధ్యక్షునిగా చేయడం, ఇవన్నీ మంచి పరిణామాలు. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మంచి పొజిషన్కి వెళ్ళి అద్భు అత్యద్భుత అత్యద్భుత అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ ముందుండి నగరంలోని అత్యధిక డివిజన్లు కూడా గెలిచి అద్భుతంగా ఈ యొక్క మా ప్రయాణం జరుగుతుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.